Welcome back to my channel. ఇవాళ నా ఛానల్లో ప్రకృతి పొరల్లోంచి బయటకు వస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి రత్నాన్ని అయితే మనం చూద్దాం. ఆ రత్నం ఏమనుకుంటున్నారా? అదేనండి కొండ ఊట. మనకు కనబడుతున్న ఆ రాతి కింద పొరల నుండే ఈ ఊట అనేది బయటకు వస్తుంది. మీకు క్లోజ్గా చూపిస్తాను. చూస్తున్నారా నీరు అనేది ఏ విధంగా ప్రవహిస్తుందో? ఈ కింద రాతి పొరల్లోంచి అనేది నీళ్ళు అనేది వస్తుంది. ఇదంతా నీరే, రాయి పొరలోంచి వస్తుంది వాటర్ అంతా. సో ఇది తాగడానికి కూడా చాలా ప్యూరిఫైడ్ వాటర్ ఇది. ఏ రకంగా కూడా దీనివల్ల హాని అయితే ఉండదు. ఈ నీరు అనేది చాలా స్వచ్ఛమైనది. ఇది సూటిగా కొండ పొరల్లోంచి, రాతి పొరల్లోంచి అనేది బయటకు ఉబికి ఉబికి వస్తున్నటువంటి ఒక భూగర్భ జలవనరు. స్థానిక గిరిజనులు ఈ జలవనరులను గౌరవించడమే కాదు, ఇది వారికి అంతకు మించి కూడా. ఇది వారికి త్రాగునీరు వనరు మాత్రమే కాదు, ఇది వారి సంప్రదాయాల్లో భాగం కూడా. వారు అనునిత్యం వారి సంక్షేమం కోసం ఇటువంటి వనరులను అయితే సంరక్షిస్తూ వస్తూ ఉంటారు. ఈ నీరు కేవలం ఒక నీటి వనరు మాత్రమే కాదు, ఈ కొండ మీద ఉన్నటువంటి ఈ పచ్చదనాన్ని మేనేజ్ చేసే ఒక ఈకోసిస్టమ్లా కూడా ఇది చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఇక్కడ చెట్లు, జంతువులు, పక్షులు అవన్నీ ఈ నీటిని ఆధారంగా చేసుకునే బతుకుతూ ఉంటాయి. రాతి యుగం నుండి నేటి వరకు కూడా ప్రకృతి మానవ మనుగడ క్రమంలో అనేక రకాలుగా ఉపయోగపడుతూనే ఉంది. ఇప్పటికి కూడా ఈ విధంగా ప్రకృతి జలవనరులు కానివ్వండి, కొండ కోనల్లో దొరికే ఆహార వనరులు కానివ్వండి, మరే ఇతర వనరులు కానివ్వండి, నేల, నీరు, ఆకాశం అనే ఈ మూడు పేరుతో ప్రకృతికి మనం అనునిత్యం మానవులు అనేవాళ్ళు రుణపడి అయితే ఉన్నారు.